Praise the lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ఈ ఉదయకాల సమయంలో అరుణోదయ ప్రార్థనలో పాల్గొన్న ప్రేమైన దేవుని బిడ్డలారా, మీకు అందరికీ yesayya krupa Paricharyalu తరఫున నా హృదయపూర్వక వందనాలండి. అందరికి వందనాలు. మిమ్మల్ని మీ కుటుంబాలను దేవుడు సమృద్ధిగా దీవించి ఆశీర్వదించును గాక. ఈ నూతన దినాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు కదండి. అందును బట్టి రెండు చేతులెత్తి దేవాది దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. ప్రభువానికి స్తోత్రం నాయన. రాత్రంతా కాపాడి మంచి నిద్రను దయచేసి ఇదిగో ఈ నూతన దినాన్ని చూస్తే భాగ్యం మాకు ఇచ్చినందుకై స్తోత్రం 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 చెప్దామని అందరం చెప్దాం. నోళ్ళు తెరిచి ఉదయకాల సమయంలో దేవాది దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ప్రభువా స్తోత్రం నాయన, స్తోత్రం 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 స్తోత్రం. దేవుని యందు నిరీక్షణయుంచి ఆయనను స్తుతించు నా ప్రాణమా. దేవుని యందు నిరీక్షణయుంచి ఆయనను స్తుతించు నా ప్రాణమా. ఏ అపాయము రాకుండా నిన్ను దివారాత్రులు పోషించువాడు. ఏ అపాయము రాకుండా నిన్ను దివారాత్రులు కాపాడువాడు. కనిక నీ పక్షమందు ప్రతి క్షణం నీ పక్షమందు ఉండు రక్షకుడు. దేవుని యందు నిరీక్షణయుంచి ఆయనను స్తుతించు నా ప్రాణమా. దేవుని యందు నిరీక్షణయుంచి ఆయనను స్తుతించు నా ప్రాణమా. ఆమేన్, హల్లెలూయా. ఈ దినమంతటికి కావలసిన కృపను దేవుడు దయచేయనట్లుగా రెండు చేతులు స్తోత్రాలు చేద్దామండి. స్తోత్రం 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 స్తోత్రం. ఈ దినము తలపెట్టే ప్రతి కార్యాలన్నీ సఫలమవునట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం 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 స్తోత్రం. ఈ రోజు ప్రయాణం చేస్తున్నటువంటి వారికి క్షేమకరమైన సుఖమైన ప్రయాణాలు మరి దేవుడు దయచేయనట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం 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 స్తోత్రం. ఈ రోజు పుట్టినరోజులు పెళ్లిలో జరుపుకున్నటువంటి వారికి దేవుడు మరి ఈ సంవత్సరం అంతా కృపనిచ్చి ఆరోగ్యం ఇచ్చి నడిపించినట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం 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 స్తోత్రం. ఈరోజు జరగబోతున్నటువంటి ప్రార్థన మీటింగ్లు బట్టి, సెమినార్లు బట్టి, ఆయా ప్రార్థన కూడికలన్నిటిని బట్టి మరి దేవుని నామానికి మహిమకరంగా జరుగునట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం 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 స్తోత్రం. అలాగే మరి సేవ చేస్తున్నటువంటి దైవ సేవకులను బట్టి మరి సేవకులకు దేవుడు మంచి ఆరోగ్యం దయచేయాలి, కాపుదల దయచేయనట్లుగా వారికి ఇచ్చిన సంఘ బిడ్డలు బట్టి, సంఘాలను బట్టి, అలాగే క్రైస్తవ సమాజం అంతటి బట్టి, అలాగే మన దేశంలో జరుగుతున్నటువంటి సేవా కార్యక్రమాలంతటిని బట్టి స్తోత్రాలు చెల్లిద్దామండి. స్తోత్రం, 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 స్తోత్రం. మన దేశమును మన రాష్ట్రమును బట్టి దేవుడు మనకి ఇచ్చినటువంటి నాయకులను మరి దేవుడు మంచి జ్ఞానం దయచేసి సముచితమైన జ్ఞానం చేత మరి దేశాన్ని ప్రజలను పరిపాలించినట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అనారోగ్యం చేత బాధపడుతున్న వారికి ఈ క్షణమే దేవుడు మంచి ఆరోగ్యము దయచేయనట్లుగా, సంతానం లేని వారికి సంతానమును, ఉద్యోగం లేని వారికి ఉద్యోగములను, వివాహం కాని బిడ్డలకు మరి ఈ రోజే మంచి సంబంధాలు కుదిరినట్లుగా, సొంత గృహాలు లేని వారికి సొంత గృహాలు కట్టుకునే కృపను మరి దేవుడు దయచేయనట్లుగా, అలాగే అప్పులతో నానా సమస్యతో ఇబ్బందులు ఉన్నటువంటి వారిని అట్టి సమస్యల నుండి దేవుడు లేవనెత్తి శాంతిని సమాధానం దయచేయనట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే Yesayya Krupa Paricharyalu బట్టి, మరి దేవుడు మాకు ఇచ్చిన సంఘ బిడ్డలను బట్టి, సహకారాలను బట్టి, అలాగే సహకరిస్తున్నటువంటి వారిని బట్టి, అలాగే ఈ యొక్క మరి సోషల్ మీడియా ద్వారా అందింపబడుతున్నటువంటి వాక్యాలు వింటున్నటువంటి ప్రియ బిడ్డలందరిని బట్టి, మరి ఇతర ప్రాంతాలు కూడా పరిచర్య విస్తరింపబడినట్లుగా దినదాసులు మంచి ఆరోగ్యం దయచినట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్. అందరికి వందనాలండి. Praise the Lord. మరి ప్రతిరోజు ప్రార్థన చేసుకుంటున్నారండి, దేవుని వాక్యం చదువుకుంటున్నారు కదా, మంచిది. ఈ దినానికి మరి డైలీ బ్రెడ్ కి అంతా దేవుడు మనకి ఇచ్చిన వాక్యం చదువుకుందామండి. కీర్తన గ్రంథము నూట పంతొమ్మిదవ కీర్తన నూట అరవై ఐదవ చరణం చదువుతున్నానండి. కీర్తన నూట పంతొమ్మిది నూట అరవై ఐదు చరణం. నీ ధర్మశాస్త్రమును ప్రేమించు వారికి ఎంతో నెమ్మది కలదు. ఆమేన్, హల్లెలూయా. నీ ధర్మశాస్త్రమును ప్రేమించు వారికి ఎంతో నెమ్మది కలదు. నెమ్మది లేకుండా ఎన్నో కుటుంబాలు ఉన్నాయి కదండి, చాలా కుటుంబాలు ఉన్నాయి. మాకు తెలిసిన వాళ్ళు కూడా చెప్తా ఉంటారు, అన్ని ఉన్నాయి వారికి, కానీ మాకు నెమ్మది లేదండి, మాకు నిద్ర పట్టట్లేదండి. కొంతమంది టాబ్లెట్ కూడా వేసుకుంటారంట నిద్ర రావడానికి. మరి వారికి అన్ని ఉన్నాయి కదా, డబ్బుల కొరత లేదు, ఆహారానికి కొరత లేదు, వస్త్రాలు కొరత లేవు, మరి మంచి మంచి కార్లు, బిల్డింగ్లు అన్ని ఉన్నప్పటికీ వారికి నెమ్మది లేదు. ఎందుకంటే వారు లోకస్తులు కాబట్టి, వారికి దేవుని వాక్యం లేదు కాబట్టి వారికి నెమ్మది లేదు. కానీ మనకైతే మరి దేవుడు ధర్మశాస్త్రం ఇచ్చాడు కదండి, దేవుని వాక్యం ఇచ్చాడు, పరిశుద్ధ గ్రంథం మన చేతిలో ఉంది కాబట్టి దేవుని బిడ్డలకి దేవుడు ఏమిస్తాడండి? నెమ్మదినిస్తాడు. దేని బట్టి నెమ్మది కలుగుతుంది అని అంటే, ఇదిగో దావీదు మహారాజు అంటున్నాడు ఏమనంటే, నీ ధర్మశాస్త్రంలో ప్రేమించు వారికి ఎంతో నెమ్మది కలదు. నిజమే కదండి, మనకు లేవా అండి ఇబ్బందులు, మనకు లేవా కష్టాలు, సమస్యలు, నిందలు, అవమానాలు గుండా మనం వెళ్తున్నాం. కానీ మనల్ని ఎవరో ఓదార్స్తున్నారు, మనకు నెమ్మది ఏది ఇస్తుంది అని అంటే ఇదిగో దేవుని వాక్యం.
దేవుని వాక్యం హత్తుకున్న వారికి, దేవుని వాక్యం చదివే వారికి, దేవుని వాక్యం ప్రేమించే వారికి, ఆయన ధర్మశాస్త్రం ప్రేమించే వారికి నెమ్మది ఉంటుందండి. హల్లెలూయా. మరి నెమ్మది మరి కలగాలంటే ఇదిగో ఇప్పటి నుండి, ఈ రోజు నుండి వాక్యం చదవడం మొదలు పెట్టండి. చదివిన వారు, చదువు రాని వాళ్ళు ఏం చేయాలి అని అంటే వాక్యాన్ని వినాలి. ఇలాగ వస్తున్నాయి కదండి మాటలు, దేవుని మాటలు మరి సోషల్ మీడియా ద్వారా వస్తా ఉన్నాయి కదా, దైవ సేవకులు ఎంతో మంది చెప్తూ ఉన్నారు కదా, వినండి. వినుట ద్వారా ఏం కలుగుతుంది? విశ్వాసం కలుగుతుంది. విశ్వాసం ద్వారా ఏం కలుగుతుంది? హృదయంలో నెమ్మది కలుగుతుంది. అలాగే ఒక వాక్యం చదివి నేను ప్రార్థన చేస్తానండి. యెషయా గ్రంథము, ప్రవక్త అంటే యెషయా ప్రవచన గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయము మూడవ వచనం చదువుతున్నానండి. ఎవరి మనసు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవాడిగా కాపాడుదువు. హల్లెలూయా. మన మనసు, మన హృదయం ఎవరి మీద ఆనుకోవాలి? మనకు నెమ్మది కలగాలంటే దేవుని మీద ఆను ఆనుకోవాలి, ఆయన వాక్యం మీద ఆనుకోవాలి, ఆయన వాక్యాన్ని ప్రేమించాలి, ఆయన వాక్యం ధ్యానించాలి. అప్పుడే మన హృదయంలో పూర్ణ నెమ్మది, పూర్ణ శాంతి కలుగుతుంది. అటు కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. చిన్న ప్రార్థన చేస్తానండి, కళ్ళు మూసుకునండి. స్తోత్రము తండ్రి, మహాగణుడా, మహోన్నతుడా, నీకు వందనాలు నాయన. ఉదయకాల సమయంలో ప్రభువా, ఇదిగో మాకు ఇచ్చినటువంటి శ్రేష్టమైన మీ మాటను బట్టి వందనాలు. మరి నాయన ప్రభు, నీ ధర్మశాస్త్రం ప్రేమించే వారికి ఎంతో నెమ్మది కలుగునని నాయన నీ వాక్యం సెలవిస్తుంది. నిజమే ప్రభువా, నెమ్మది లేక ఎంతో మంది ఉన్నారు. కానీ మరి మేము ఎన్ని కష్టాలున్నా మాకు నెమ్మది కలుగుతుందంటే కారణం నీ ధర్మశాస్త్రం, నీ వాక్యము. నీ వాక్యం మాకు నెమ్మది కలిగిస్తుంది, నీ వాక్యం మమ్మల్ని ఓదారుస్తుంది తండ్రి. బాధల్లో మాకు నెమ్మది కలిగిస్తుంది నీ వాక్యం. అట్టి వాక్యం బట్టి వందనాలు తండ్రి యేసయ్య. ఇదో కాల సమయంలో ఈ మాటలు వింటున్న ప్రేమికులందరినీ పేరు పైన జ్ఞాపకం చేసుకుంటే అయ్యా, ఇది మొదలుకొని నీ ధర్మశాస్త్రమును మరి ప్రేమించేటట్టుగా, వినేటట్టుగా, ఆనుకునేటట్టుగా, నీ మీద ఆనుకునేటట్టుగా సహాయం చేయమని, ఈ దినమంతా నీ కృపచేత మమ్మల్ని నింపి నడిపించమని యేసు పరిశుద్ధ నామమును బట్టి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్. ఆమేన్.
ఆశీర్వాదం అండి. త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు సదా ఈ వాక్యం విన్న మీకును పరిశుద్ధులందరికీ ప్రభు రాకడ వరకు నిత్యము తోడైయుండునుగాక. ఆమేన్.